హాయ్ ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. నా ప్రతి ఒక్క వీడియో అప్డేట్ మీ మొబైల్లో వస్తుంది.
నుంచి ఇంకా గణపతి అన్న డ్యూటీకి వెళ్తా, ఇంకా నేను ఇట్లా షిరిడి స్టార్ట్ అవుతా. అన్నతే టిఫిన్ తినేసి వెళ్ళాను, ఇంకా ఇక్కడ టిఫిన్ తినేసి స్టార్ట్ అవుతాం ఇంకా.
All the best for your India all India trip.
Thank you so much అన్న. గణపతి అన్న అయితే బాగా చూసుకున్నారు తమ్ముడిలాగా. మొత్తం ఫైవ్ డేస్ అయితే ఉన్నా, ఇది ఫిఫ్త్ డే మాట. ఫిఫ్త్ డే స్టార్ట్ అవుతున్నాం. గణపతి అన్నకి ఫుల్ సపోర్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ అయితే కింద ఐడియా అయితే యూట్యూబ్ ఛానల్గా. Thank you so much అన్న.
ఓకేరా.
మళ్ళీ ఇంకెప్పుడైనా కలుసుకుందాం అన్న.
ఓకే ఓకే బాయ్.
మా ఊరికి అన్న ఖచ్చితంగా కుప్పగొట్టం అన్న, నన్ను ఖచ్చితంగా మా ఊరికి తీసుకుంటా.
వస్తా. బాయ్.
ఓకే బాయ్ అన్న. అయితే ఆటో మాట్లాడినా డైరెక్ట్ మనం పూనా హైవేకి అయితే వెళ్ళిపోదాం. గణపతి అన్న వచ్చి ఆటో ఎక్కించిన డైరెక్ట్ పూనా హైవే దగ్గర దిగి ఇంక అతను స్టార్ట్ అవ్వని. ఇక్కడ మనము మన ప్రకాట్ అనేది పోయిందిగా, జాచి లామినేషన్ చేయించుకున్నాం అనుకుంటే, కానీ ఇక్కడ క్లోజ్లోని. ఈరోజు షిరిడీకి వెళ్దాం. షిరిడి నుంచి ఇంకా గుజరాత్కి అయితే వెళ్దాం ఈరోజు షిరిడీలోని. మళ్ళీ మన బుజ్జి కన్నా హైవేకి అయితే వచ్చేసాము. ఎందుకో హైవేకి వస్తే అది ఒక హ్యాపీనెస్, కానీ వాన అనేది కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం అయితే పూణేకి వెళ్తాము. పూణే నుంచి షిరిడీకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్. వీలైతే పూణే అనేది కవర్ చేస్తా వాన పడకపోతే. ప్లీజ్ అర్థం చేసుకోండి. వాన పడితే ఏమవుతుందంటే లిఫ్ట్లు అనేది చిక్కవు, తెలిసిందే. వాన పడితే బైక్స్ అవి ఉండవు, కానీ ఇలా ఆపవు వానకి. మళ్ళీ అయినా స్టార్ట్ అవుతాను. మనమైతే రెయిన్ కోట్ వేసుకుని మాట్లాడదాం. స్ట్రైట్ కనపడించేది పూణే హైవే. మనం వచ్చిందిగా పూణే నుంచే, కానీ ఆ రోజు వాన పడిపోయి నైట్ అయిపోయింది కాబట్టి పూణేలో స్టే చేయలేక డైరెక్ట్ ముంబై దగ్గరికి వచ్చేసి డైరెక్ట్ ముంబైలోకి వచ్చి గణపతి అన్న ఆల్రెడీ ఇన్వైట్ చేసిన కాబట్టి గణపతి అన్న దగ్గర ఉండింటి ఫోర్ డేస్. ఇది ఫిఫ్త్ డే మాట. థర్డ్ డే ముంబై అంతా కవర్ చేసేసాం. మనకైతే ముంబై నుంచి ఫస్ట్ లిఫ్ట్ అయితే చిక్కింది. ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తా. Thank you అన్న. అయితే క్లైమేట్ అయితే ఫుల్గా మొక్కు మొక్కుకొని వాన పడేట్లుంది. ఏదైనా లారీ చిక్కితే డైరెక్ట్ పూణేకి అయితే వెళ్ళిపోవచ్చు మనము. అయితే లిఫ్ట్ ఇచ్చారు మన నో భయ్యా అయితే వంద రూపాయలు డబ్బులు అయితే ఇచ్చాయి. భోజనానికి అయితే మనకి సెట్ అవుతుంది. Thank you so much భయ్యా.
ఏ ఊరు?
భయ్ ఆంధ్రప్రదేశ్ తెలుగు వచ్చు.
ఏ ఊరు? ఆంధ్రప్రదేశ్. తెలుగు వస్తే హైదరాబాద్లో రెండు వర్షం ఉంది. రెండు రెండు దాని సగ సగ కొంచెం వస్తుంది.
మాది ఆంధ్ర.
ఈ rules.
Concept save girls, save nature, save animal. Ek second. Actually అయితే అన్నకి తెలుగు వచ్చు, కొంచెం కొంచెం తెలుగు అయితే మాట్లాడతాను అనమాట. భయ్యా భయ్యా అయితే లిఫ్ట్ ఇచ్చినారు. Thank you so much భయ్యా లిఫ్ట్.
ఇక్కడైతే మనకి హైవేలో పూణే హైవేలో దింపేస్తా అన్న కొంచెం ముందర. భయ్యా కిత్నా కిలోమీటర్ జాయింగే?
सत्तर किलोमीटर.
సత్తర్ కిలోమీటర్ వెళ్తా అంట భయ్యా. ఓకే, మనకి పూణేకి అయితే డైరెక్ట్ ఏదైనా లిఫ్ట్ చిక్కితే బెస్ట్ ఆప్షన్, ఎందుకంటే తొందరగా వెళ్ళి పూణే అంతా కవర్ చేసుకుని నెక్స్ట్ సిటీకి అయితే ప్లా వెళ్ళాలి మనము. చూడండి పూణేకి అయితే వెళ్తున్నాం. ఫుల్గా వాన పడేట్లు ముబ్బేసేసింది నల్లగా, కానీ మీకు పూణే చూపియాలని ఉద్దేశంతో ఈ వానకి ఉన్నా కూడా స్కిప్ చేయకుండా వెళ్తున్నాం. మళ్ళీ లిఫ్ట్ ఇచ్చిన అన్న ఎన్ఎస్ ఫార్టీ సిక్స్ హైవేలో ఆపకుండా ఎక్కడో సిటీలో వచ్చి ఆఫ్ చేసా. నా మనకి హిందీ కాదు కదా భయ్యా, ఇవ జాయింగే హైవే హైవే ప్లేస్ ఉకో అన్న, హైవే ప్లేస్ జాయింగ్ పూణే అన్న. ఆయనకి ఏమంతా నేనేమో సిటీలో వచ్చి బాగా వేసినారు. ఈ సిటీలో లిఫ్ట్ చిక్క చూడని ఎంత ట్రాఫిక్ జామ్ ఉన్నో. మనమైతే నడుచుకుంటే వెళ్ళే చూసి భయ్యా లిఫ్ట్ ఇచ్చిన ఆపి thank you భయ్యా. నేను అడగలే ఆపి లిఫ్ట్ ఆయన ఇచ్చినారు. మనకి క్లైమేట్ అయితే కొంచెం మబ్బు మబ్బులతోనే వాన పడితే ఇబ్బంది పూణేలో. ఓకే, మన సైడ్ కవర్ చేయలే, డైరెక్ట్ ముంబైకి వెళ్ళా. ఈసారి ఖచ్చితంగా పూణే కవర్ చేసి సిటీకి అయితే స్టార్ట్ అవుదాం. మనకి చూడండి నేచర్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నా, అందుకే సేవ్ ట్రీస్ సేవ్ నేచర్ అనేది. మనకనే చెట్లు అన్నీ ఉంటే ఇంత బ్యూటిఫుల్ కనపడుతుంది. అదే చెట్లు లేకపోతే ఎండకి ఇబ్బంది పడాలి. అందుకే ప్లీజ్ దయచేసి సేవ్ నేచర్. ఇది ఘాట్ సెక్షన్ అండి. బోలంగ్ వీడియో అయితే ఘాట్ సెక్షన్ ఎక్కుతున్నాం, కానీ రైన్ అయితే వస్తాను వాన అయితే గట్టిగా అయినా పర్లేదు, వెళ్ళాలని కాసి పెట్టుంటే వెళ్ళొచ్చు. సీ you ఎంత బాగున్నో, అందుకే సేవ్ నేచర్. మనం మంచి వ్యూ అయితే వచ్చాము. మీకు బ్యాక్ క్యామ్ పెట్టేది చూపిస్తా చూడండి. చూసుకోండి. And water falls actually life అనేది ఎంజాయ్ చేయాలి.
అయితే ఇప్పుడు లోనావాలాతో ఉన్నాము. సిటీ లోనావాలా నుంచి అయితే మనం పూణేకి వెళ్ళొచ్చు ఇదే రూట్లో. మీ అనే చంద చూసాక కొంచెం లోపలికి గాసిస్టంలోకి వెళ్తే ఆ ప్లేస్కి అయితే వెళ్ళొచ్చు, మా వాటర్ ఫాల్స్ ప్లేస్కి. కానీ మనం ఆ ప్లేస్కి వెళ్ళేలోపు ఇప్పటికే టైం టూ ఓ క్లాక్ అవుతాను. ఆ ప్లేస్కి వెళ్ళాలంటే టూ అవర్స్ అయినా టైం పడుతుంది నాకు తెలిసి. అది కానీ అక్కడ లిఫ్ట్లు గిఫ్ట్లు చిక్కవు, అంత ఫాస్ట్ ఏరియా కాబట్టి అక్కడైతే మీకు చూపించినాను. గత ట్రాఫిక్ జామ్ వేసుకుంటూ వచ్చిన లిఫ్ట్ ఎక్కడా చిక్కట్లేదు. ఇంకా గణపతి సాంగ్స్ వినుకుంటూ వెళ్తున్నా, వినాయకుడు నా ఫేవరెట్ దేవుడు కాబట్టి ఆ దేవుడి సాంగ్స్ వినుకుంటూ వెళ్తున్నా. కొంచెం అలసట అనేది పోతాంది, అందుకనే వీడియో తీయలేదు. చూడండి, సిటీ నుంచి వచ్చేసాను చాలా సేపు అయ్యా. కానీ ఇంత వాన పైన ఉడికేసేస్తాను, ఇది వేసుకున్నందుకు అది తీసేసిన చాలా ఉడికేస్తాను వాన పడినాగా. భయ్యా వచ్చి కాన్పస్ దానికి వెళ్తాయంట. భయ్యా కిత్నా కిలోమీటర్ భయ్యా? ఫైవ్ కిలోమీటర్ అవి జాయింగ్ కిత్నా కిలోమీటర్?
क्या अभी अपन जाएंगे आठ नौ किलोमीटर।
ఆట్ నో కిలోమీటర్ అయితే భయ్యా వెళ్తాయంట. మన పూణే డైరెక్ట్ లిఫ్ట్ చిక్కితే మేలు. Thank you thank you భయ్యా. పక్క చూడండి పచ్చని చెట్లు కొండల్లో, అసలు కొండ అనేది లేదంతా క్లియర్ అయిపోయింది. మనకుంది ఈ ఒక్క మొబైల్, ఇది తప్పకపోతే వీడియోకి వీడియో పోతుంది, ఇంత దూరం వచ్చిన కంటెంట్ పోతుంది. రాలేదు మొబైల్ పెట్టలేను ఇంత. మనం వెళ్దాం హైవేలో ఏదో ఒక వెహికల్ అయితే చిక్కుతుంది. చాలా మంది కొంచెం విచిత్రంగా చూస్తున్నా, ఏంటి పిల్లోడు ఫోన్ ఇక్కడ పెట్టి లిఫ్ట్ అని. సీదా Pune just forty six kilometres ఉందంతే.
మనకైతే డైరెక్ట్ పూణేకి అయితే లిఫ్ట్ చిక్కిందండి. ఫార్టీ కిలోమీటర్స్ పూణే ఉంది మనకు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాము. లిఫ్ట్లో అయితే సరిగ్గా చిక్కలే, ఎట్లో ఈ బెద అనేది లిఫ్ట్ అయితే ఇచ్చారు నాకు.
ఆ పూణేకి అయితే ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఇక్కడ నాకు లిఫ్ట్ ఇచ్చిన వచ్చి ఒక కాసేపు బ్రేక్ తీసుకుందామంటే ఇక్కడ ఉన్నాం. వాన పడతానని ఇప్పుడు మూడు సార్లు అయితే రైట్ వేసిన బ్యాటికి మళ్ళీ తీరేత వాన అయితే పడతాను. వానలో పూణే కవర్ చేయాలని ప్లస్ చిన్న చిన్న అయితే ప్లేసెస్ కవర్ చేసే చూస్తూ చూపిస్తాను మీకు. ఇట్లా రూట్ లేదు, ఇట్లా వెళ్ళిపోయా ఊరికే తెలియకుండా. ఇగోని ఇదే ఛత్రపతి శివాజీ. ఈ డీటెయిల్స్ అనేది మళ్ళీ మీకు చెప్తా వివరంగా. ఇంకోని మన ఛత్రపతి శివాజీ తల్లి గారు, ఇక ఛత్రపతి శివాజీ చిన్నప్పుడుది వ్యవసాయం చేస్తుంది అంతా. ఈ కానీ మనము మనమైతే ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుదాం. బాగుంది ఫోటో. గణపతి మొప్ప లాల్మాజా లాల్మా దర్వాజా గణేష్ అయితే ఇక్కడ ఉంటారు, అది చూపిస్తా. మా ఫ్రెండ్ ఫుల్ జనాలు ఉన్నారు చూడండి ఎక్కడికక్కడ. పని గణపతి బప్పని ముక్కున ఎంతమంది జనాలు చూడండి. చూడండి వినాయకుడు అయితే లోపల దర్శించుకునే ఫుల్ జనాలు, అందుకు వెళ్ళిపోతున్నా. పూణే అంతా ఫుల్ అంటే ఫుల్ అది. ఇక్కడ మన గణేష్ టెంపుల్ ఫేమస్ కదా ముంబైలో, పూణేలో సారీ పూణేలో ఫేమస్ కదా. ఈ టెంపుల్కి అయితే ఫుల్ అద్దె అవుతున్నారు, నూకేసి తొక్కేస్తున్నారు మా స్వామిని దర్శించుకునే ఎక్కువ లేకుండా. లాల్మాజా దవా టెంపుల్ ఇది. కొంచెం మన నోరు తిరగట్లేదు, ప్లీజ్ ఏమనుకోకండి. ఏదైనా తిందాం పని అంత చూడండి హైవేలో వెళ్తాను, అద్దె చూస్తా అంటే నేను వచ్చిన జాతరగానా లేకపోతే పూణేగా నాకే డౌట్ వేస్తాను. ఇంతమంది జనాలు ఇక్కడ లిఫ్ట్ కూడా చిక్కట్లేదు. అమ్మా బ్యాగ్ చాలా బోర్ అయిపోయింది. ఇక్కడ చూస్తే ఫుల్ జనాలు, ఏ వెహికల్ కూడా చిక్కట్లే. హైవేకి డైరెక్ట్ వెళ్ళాలనుకుంటా. మనకైతే ఒక పది కిలోమీటర్లు అయితే భయ్యా వెళ్తా. Thank you భయ్యా. ముందుగా మనం హైవే అనేది హైవేకి వెళ్ళిపోతే మనకి సిటీకి డైరెక్ట్ లిఫ్ట్లో అయితే చిక్కుతాయి. సిటీలో లిఫ్ట్ చిక్కటే ప్లేస్ ఒక జాతర లాగా జనాలు ఎక్కడ ఎక్కడ ఉన్నారు.
को नहीं बताना, आपको लगेगा कुछ खाने पीने के लिए।
Thank you భయ్యా.
फोटो मत निकालो, कोई जरूरत नहीं है बताने की तो।
నేనే ఏ మే బో okay thank you so much భయ్యా హెల్పింగ్. భయ్యా అయితే మనీ అయితే ఐదు వందల రూపాయలు సాయం చేశారు. ఎందుకంటే మీ వీడియోలో చూపిస్తున్నా, మళ్ళీ నేను ఏడన్నా మనీ యూజ్ చేస్తాను అనుకుంటా, నేను మనీ తెచ్చుకోలేదు, మళ్ళీ అంతా జియో అమౌంటే. Okay thank you so much భయ్యా.
आपको ये रोड से जाने का है और मेरे को थोड़ा अभी मीटिंग जाना नहीं तो मैं आपको और आगे तक छोड़ पाता यार।
భయ్యా ఓకే భయ్యా, ఓకే ఓకే భయ్యా, thank you so much భయ్యా.
मेरा इधर ऑफिस है, मैं जा रहा हूँ। Thank you.
పిల్లలంతా పిలిచి ఎక్కడి నుంచి ఏమని అడుగుతున్నారు, మనకేమో హిందీ కాదు ప్లస్ మరాఠీ కాదు కదా. ఈ ఫుడ్కి అయితే ప్రజెంట్ కరువు లేదు. ఐదు వందల రూపాయలు అన్న సాయం చేసా, వద్దు నా వంద ఇవ్వన్నా లేదు నీ ఫుడ్కి అని ఇచ్చినారు. ఎందుకంటే మన లాంగ్వేజ్ అది చూసి పాపం ఇంకా చాలా కష్టపడుతున్నా అని ఫీల్ అయినట్టున్నారు. ఆటో అన్న తెక్కించుకున్నారు పాపం, లిఫ్ట్ తీస్తున్నాడు. నీకు ముందైతే కొంచెం దాన్ని ఎక్కించుకుని నడుచుకుంటే వెళ్తా అంటే లిఫ్ట్ అయితే ఇవ్వట్లేదు మనకు. భయ్యా అయితే అదే పని నా కోసం అని ఆటోలో ఎక్కించుకుని కదంకా లిఫ్ట్ తెచ్చిన. Thank you so much భయ్యా. అంటే భయ్యా అయింది భయ్యా. ఓకే, మనకి ఇంకా నాసిక్ ఇంకా చాలా దూరం ఉంది మనకు. ఆటోలు అలాగా అన్న వాళ్ళైతే లిఫ్ట్ ఇస్తున్నారు. మనకు లాంగ్వేజ్ ఇష్యూ తెలుసుకుంటాను అంతా, అందుకే సాయం చేస్తాను ఆల్మోస్ట్ అంతా. ఇప్పుడైతే మనకు ఇద్దరు అయితే లిఫ్ట్ ఇచ్చారు. వాళ్ళు వీడియో తీయకండి అన్నారు, మళ్ళీ ఏమో ఇష్యూ తెలియదు. వాళ్ళైతే ఇప్పుడు మనకు అనేది వడాపావ్ అయితే ఇప్పించారు bro. Thank you bro, thank you. ఇప్పుడైతే తినేద్దాం. అలాగే మనోళ్ళు మనకైతే హెల్ప్ చేశారు, కానీ వీడియో తీ వీడియో తీయక వీడియో తీయక ఉన్నారు. కానీ వీడియో అయితే తీయలే, పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూస్తే ఇబ్బంది అన్నారు మనకు, అందుకు వీడియో తీయలేదు. అంటే చెప్పాలా ఎప్పుడైనా మనకు పెట్టింది మర్చిపోయి కాబట్టి. నాకు భయ్యా వచ్చి ట్రైన్కి అయితే షిరిడీకి వెళ్ళని డబ్బులు ఇచ్చారు. Thank you so much భయ్యా. అడగకుండా లిఫ్ట్ ఇచ్చా, thank you చెప్పా. ఇప్పుడైతే మనం హైవేకి వెళ్ళాలా అన్న చిట్టి దొబ్బేస్తున్నాయి, ఒకటైనా సమోసా తిను ఒకటైనా తిను అని. వద్దంటే వినట్లేదు. పాపం పిల్లలతో మనీ ఎందుకు పెట్టిస్తున్నాం. మనకైతే పిల్లోడు లిఫ్ట్ ఇచ్చిన పిల్లో వాళ్ళ భయ్యా, thank you భయ్యా. అదే ఇప్పుడైతే తినండి ఏదో ఒకటైనా భయ్యకు హోటల్ ఉంది తినేసి, అలాగే స్టే అడిగితే ఓకే స్టే అయితే ఇక్కడ టెంట్ వేసుకునే కొంచెం ఇబ్బంది, జాగా లేదు, మా ఫ్రెండ్ వాళ్ళ ఊళ్ళో అయితే ఉంది, అక్కడ స్టే స్టే వేసుకున్నారు. ధన్యవాదాలు ధన్యవాదాలు భయ్యా. మనకైతే ఇప్పుడు ఫుడ్ హెల్ప్.
నాకు స్టే ఇచ్చారు కానీ వీడియో తీయకని మా ఫ్యామిలీ వాళ్ళు ఉంటారంట, వీడియో తీయలే. Good night.